Akkineni Nageswararao గారు మద్రాసు నుంచి ఆంధ్రాకి వచ్చిన ఫస్ట్ సినిమా ఇండస్ట్రీ పర్సన్. తర్వాత ఎన్టీఆర్ గారు వాళ్ళు వచ్చారు. ఇది ఎలా జరిగింది?
ఇప్పుడు హైదరాబాదులో ఫస్ట్ నుంచి కూడా షూటింగ్లు జరిగేవి. సారథి స్టూడియో ఉండేది. ఆ తర్వాత ఏదో ఇక్కడ భాగ్యనగర్ స్టూడియోని ఒకటి ఉండేది. తర్వాత కెఎస్ రామారావు గారు వచ్చిన స్టూడియో ఒకటి కట్టారు మాదాపూర్ దగ్గర. అయితే అక్కినేని నాగేశ్వరరావు గారు ఎలాగైనా సరే హైదరాబాదు వచ్చి ఇక్కడ స్థిరపడి వాళ్ళ పిల్లలు చదువుల గురించి ఏంటి, ఇంకో దాని గురించి ఏంటి, ఇక్కడికి రావాలని చెప్పి అనుకున్నారు. ఆ రోజుల్లో మన రాజకీయ నాయకులు చెన్నారెడ్డి గారు కావచ్చు, వెంగళరావు గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా సినిమా పరిశ్రమ ప్రోత్సహించి ఎలాగైనా సరే వీళ్ళందరినీ ఇక్కడికి వచ్చి మీకు స్థలాలన్నీ ఇస్తామని చెప్పి ప్రోత్సహించారు. అప్పుడు అక్కినేని నాగేశ్వరరావు గారు మొట్టమొదటిసారిగా వచ్చినప్పుడు చెన్నారెడ్డి గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు ఈ కారులో తిరిగి అన్నీ సర్వే చేసి ఎక్కడ బాగుంటుంది ఏంటి అంటే, నేను ఇలా జూబ్లీ హిల్స్లో రాళ్ళు గుట్టలు, అన్నపూర్ణ స్టూడియో కూడా అవన్నీ ఉట్టి రాళ్ళు గుట్టలు ఇదిగా ఉండేటటువంటి ఆ ప్రాంతాన్ని వారు ఎన్నుకున్నారు. ఆ రోజుల్లో వారు 33 రూపాయల చిల్లకు గజం ఆ రోజుల్లో కొనుక్కున్నారు ఆ కొండలు గుట్టలను. అప్పుడు ఎన్టీ రామారావు గారికి ఇస్తానన్నారు, అందరికీ ఇస్తానన్నారనమాట. ధైర్యం చేసి ఎవరు అక్కడ తీసుకోలేదు, వారు తీసుకున్నారు. వారు తీసుకుని ఇక్కడ ఎలాగైనా సరే ఒక అన్నపూర్ణ స్టూడియో ఒకటి నిర్మించాలి. అసలు నాగేశ్వరరావు గారికి స్టూడియో నిర్మించాలనే కోరిక లేదు. ఇది సారథి స్టూడియో వాళ్ళ మూలం జరిగింది. సారథి స్టూడియో వాళ్ళు షూటింగ్కి ఎక్కువగా ఉండడం మూలాన మేము ఇవ్వలేము అని చెప్పి 2 రోజులు 3 రోజులు కావాలని 4 రోజులు మేము కంటిన్యూషన్ ఇవ్వలేమని అప్పుడు ఏదో మహాకవి శాస్త్రేషన్లో ఏదో డిస్ప్యూట్ వచ్చింది. దాంతో నాగేశ్వరరావు గారికి ఎలాగైనా సరే మనం ఒక స్టూడియో ఒకటి నిర్మించి ఇక్కడ ఇది డెవలప్మెంట్ చేయడానికి అని చెప్తే అప్పుడు ఆ రోజుల్లో చెన్నారెడ్డి గారు, వెంకటరావు వీళ్ళందరూ కూడా ప్రోత్సహించి స్థలం ఇచ్చారు. అక్కినేని నాగేశ్వరరావు గారు ఆ కొండలు గుట్టలు ఇవన్నీ ఎక్కి చూసి అందరూ అన్నారు కూడా, ఏమిటి సంపాదించిన డబ్బు అంతా ఇక్కడైనా ఇలా చేసేస్తున్నారు, అనవసరంగా వేస్ట్ పెడుతున్నారు, ఇదంతా జరిగే పనా అని చెప్పి అన్నారు. కానీ వారికి కాన్ఫిడెన్స్ అండోయ్ బాబోయ్, మంచి అక్కినేని నాగేశ్వరరావు గారికి మంచి కాన్ఫిడెన్స్ లేదు, ఇది చాలా బ్రహ్మాండమైనటువంటి ఇది అవుతుంది అనేటటువంటి ఒక ఆలోచనతోటి ఆ రోజుల్లోనే అక్కినేని నాగేశ్వరరావు గారు 3 నెలల్లో 3-4 నెలల్లోనో ఒక ఫ్లోర్ నిర్మించారు. ఫస్ట్ పిక్చర్ సెక్రటరీగా అప్పుడు నేను వెళ్ళాను. అప్పుడు నాకు బజాజ్ చేతక్ స్కూటర్ ఒకటి ఉండేది. దాంతో ఫస్ట్ పిక్చర్ సెక్రటరీ అన్నపూర్ణ, అప్పుడు రోడ్లు కూడా లేవు అప్పుడు. ఆ టైంలో ఫస్ట్ ప్రెసిడెంట్ గారు కూడా వచ్చారు. ఆ ఫస్ట్ షాట్కి కూడా నేను అక్కడ ఉన్నాను, ఇది సెక్రటరీ ఫస్ట్ పిక్చర్ స్టార్ట్ అయినప్పుడు. అలాగే ఎన్టీ రామారావు గారు దానవీర శూరకర్ణ సినిమా తీస్తున్నప్పుడు కూడా, ఎంజి రామచంద్ర గారు వచ్చినప్పుడు కూడా అప్పుడు కూడా నేను ఉన్నాను. నాకేంటంటే ఈ సినిమాల్లో ఎప్పుడు రవీంద్ర భారతికి వెళ్ళి కూర్చోవడం, సి నారాయణ రెడ్డి గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు వీళ్ళు అందరు రావడం, అక్కడ నాటకాలు వేయడం, నేను ఎన్నో చూసినవాడిని అండి ఈ సినిమా ఫీల్డ్లో గత 50 సంవత్సరాల నుంచి, ఇంకా ముందు నుంచే కూడా. దానికి కారణం ఏంటంటే ఇవి ఒక ఆసక్తి, వాళ్ళంటే ఏంటి, ఎలా నటిస్తున్నారు, ఎలా చేస్తున్నారు, వాళ్ళ యొక్క ఇది హైదరాబాద్ వచ్చిన మొదట్లో ఏంటంటే ఒక విధమైనటువంటి ఇంట్రెస్ట్ ఉండేది. ఆ తర్వాత ఈ ప్రభాకర్ రెడ్డి గారు ఇక్కడ సీసీ క్లబ్ అని ఒకటి పెట్టారు ఈ జూబ్లీ హిల్స్లో. ఆ సీసీ క్లబ్లో ప్రభాకర్ రెడ్డి గారు, గుమ్మడి గారు, సత్యనారాయణ గారు, గిరిబాబు గారు, సారథి గారు, వీళ్ళు ఆర్టిస్టులు మద్రాసు నుంచి వచ్చిన తర్వాత చాలామంది అక్కడ రావడం, నేను కూడా వెళ్ళడం, నేను బ్యాడ్మింటన్ ఆడడం, క్యారమ్స్ ఆడడం, వాళ్ళతో గుమ్మడి గారితో ప్యాకాట, గుమ్మడి గారు బాగా ప్యాకాట పిచ్చి, ఆయన బాగా అయితే ఈ సీసీ క్లబ్లో అందరూ వచ్చేవారు, ఆర్టిస్టులు అందరూ వచ్చేవారు. ఈ ఆర్టిస్టులు అందరూ రావడంతో నేను కూడా వెళ్ళి గుమ్మడి గారు ఎన్నో విషయాలు చెప్పేవారు. అసలు భానుమతి గారి లవ్ మ్యారేజ్ అనే సంగతి నాకు తెలియదు. గుమ్మడి గారు చెప్పారు, భానుమతి గారు రామకృష్ణ గారు ఆ రోజుల్లోనే ప్రేమించి పెళ్లి చేసుకున్నారు అని చెప్పారు. అప్పుడు ఈ గుమ్మడి గారు నాకు ఏం చెప్పారంటే, ఈ లైలా మజ్ను అని ఓ సినిమా తీస్తున్నారు అక్కినేని నాగేశ్వరరావు గారితోటిను భానుమతి గారితో. నాగేశ్వరరావు గారు ఈ భానుమతి గారిని ముట్టుకోవాలంటే కొద్దిగా భయం వేసేది, ఫ్రీగా ఉండేవారు కాదనమాట. అప్పుడు ఈ రామకృష్ణ గారు ఏం చెప్పారంటే ఈ భానుమతి గారితో, నాగేశ్వరరావు భయపడుతున్నాడు, ఆయన ఈ సినిమా మంచిది, లైలా మజ్ను మంచిది, ఆ ఫ్రీగా ఉండాలి, నువ్వు వెళ్ళి కొద్దిగా ఆ నాగేశ్వరరావు గారికి ఆ భయం పోగొట్టు అని చెప్పి భానుమతి గారితో ఈ రామకృష్ణ గారు చెప్పారు. అప్పుడు ఈ అక్కినేని నాగేశ్వరరావు గారినిట ఈ భానుమతి గారు అలా మెరీనా బీచ్ దగ్గరికి తీసుకెళ్ళి అటు చెప్పి ఇటు చెప్పి కాస్త నీళ్లు ఆయన మీద జల్లి భయ భయ అని చెప్పి ఆ యొక్క ఫ్రీ, అది గుమ్మడి గారు చెప్పారు ఒకసారి ఇలాగా ఫ్రీ చేశారు. ఆ తర్వాత భానుమతి గారు అంటే ఎన్టీ రామారావు గారికి కూడా భయమే. ఎన్టీ రామారావు గారు అరే బండాడా ఇలా నిజంగా నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఆ తర్వాత చాలామంది హీరోయిన్స్ తోటి అక్కినేని నాగేశ్వరరావు గారు, ఎన్టీ రామారావు గారు చేసేవారు. ఏ హీరోయిన్కి భయపడలేదు. పెద్ద విచిత్రం ఏంటంటే ఎంతోమంది అందమైన హీరోయిన్లు, బి సరోజాదేవి గారు, కృష్ణకుమారి గారు, సావిత్రి గారు. ఇప్పుడు సావిత్రి గారు, భానుమతి గారు వీళ్ళు పెద్ద అందగత్తెలు కాకపోయినా వాళ్ళలో నటన ఎంత ఇప్పుడు వాణిశ్రీ గారు అందగత్తె కాదు కానీ బ్రహ్మాండ నటిస్తారు. జయసుధ గారు కూడా అంతే. ఇప్పుడు మరి శ్రీదేవి గారితో నటిస్తుంటే శ్రీదేవి చాలా అందగత్తె, బి సరోజాదేవి, జమున, కృష్ణకుమారి గారు, ఇంకా చాలామంది పేర్లు మనం కానీ వీళ్ళందరూ ఏంటంటే చాలా అందమైనటువంటి నటీమణులు. కానీ ఏ హీరోయిన్కి భయపడకుండా వీరిద్దరూ కూడా ఎన్నో సినిమాల్లో నటించారు, ఎంతో పేరు ప్రఖ్యాతులు గడించారు. దీనికి కారణం ఒకటి ఉండండి, నిజంగా అక్కినేని నాగేశ్వరరావు గారు, ఎన్టీ రామారావు గారు అంత విజయం లభించడానికి గల కారణం ఏంటంటే ఘంటసాల వెంకటేశ్వరరావు గారు. వారిద్దరికి ప్రాణం పోశారు. నిజంగా వారు పాడుతుంటే ఘంటసాల గారు అదేమిటో కానీ ఒక అక్కినేని నాగేశ్వరరావు గారికి, ఎన్టీ రామారావు గారికే కాన్సన్ట్రేషన్ చేసి వారి నోట్లోంచి వస్తున్నట్టుగానే, ఇప్పుడు నాగేశ్వరరావు గారు దగ్గారంటే అది ఆయన ఎక్కడ ఎలా బెక్కుతారు ఏంటన్నది ఘంటసాల వెంకటేశ్వరరావు గారికి నాగేశ్వరరావు గురించి, ఎన్టీ రామారావు గారి గురించి బాగా తెలుసు. ఇప్పుడు దేవదాస్ సినిమాలో జగమే మాయ అనే పాటలో దగ్గుతారు. అది ఘంటసాల వెంకటేశ్వరరావు గారు అది చూసి నేను అదే మరి దేవదాస్ సినిమాలో మళ్ళీ కృష్ణ గారి దేవదాస్ సినిమాలో బాలసుబ్రహ్మణ్యం వద్ద జనాలందరూ లేచి వెళ్ళిపోయారు. కారణం ఏంటంటే బాలసుబ్రహ్మణ్యం గారు బాగా పాడారు పాడలేదు ప్రశ్న కాదు, ఆడ ఘంటసాల వెంకటేశ్వరరావు గారు వారికి ఇద్దరికీ కూడా ఒక బ్రహ్మాండమైనటువంటి ఇది ఇచ్చారు, లైఫ్ ఇచ్చారు. వాళ్ళ పాటలు మనం ఏమనుకుంటామంటే ఇప్పుడు అక్కినేని నాగేశ్వరరావు గారు, ఎన్టీ రామారావు గారిలో మంచి నటనా చాతుర్యం ఉన్నా ఆ రోజుల్లో అందరూ ఏమనుకునేవారు, నాగేశ్వరరావు గారే నటిస్తున్నారు, వారే డాన్స్ చేస్తున్నారు, వాళ్ళే పాడుతున్నారు, అంటే స్క్రీన్ మీద కనిపించేది వాళ్ళే కదా. కానీ వీళ్ళు వెనకాల ఉండేటటువంటి గుర్తించే వాళ్ళు చాలా వరకు తెలియలేదు. ఎందుకు తెలియలేదంటే యాక్చువల్గా ఇప్పుడు నటులు నటిస్తారు, కానీ వేసుకునే బట్టి ఏంటంటే వాళ్ళు వేసుకునే బట్టలు వాళ్ళవి కాదు, వాళ్ళు వేసుకునే చెప్పులు వాళ్ళవి కాదు, వాళ్ళు మాట్లాడే మాటలు వాళ్ళవి కాదు, వాళ్ళు చేసే డ్యాన్సులు వాళ్ళవి కాదు. డ్యాన్స్ మాస్టర్ ఉంటాడు, ఫైట్ మాస్టర్ ఉంటాడు, ఇవన్నీ వస్త్రాలంకరణ చేసేవాళ్ళు ఉంటారు, హెయిర్ స్టైల్ చేసేవాళ్ళు ఉంటారు, విగ్గు పెట్టేవాళ్ళు ఉంటారు. ఈ వెనకాల ఈ సినిమా ప్రపంచకంలో ఎంతో కృషి ఉండి వీళ్ళని తీర్చిదిద్దుతారు. దీని యొక్క ఇది ఇప్పుడు బంగారం ముద్దిచ్చి దాన్ని ఒక ఆభరణం చెయ్యాలంటే ఎంతో కష్టపడాల్సి వస్తుంది. ఈ ఆభరణం వేసుకోగానే అది మెరిసిపోతూ ఉంటుంది అనమాట. కారణం ఏంటంటే ఈ ఆభరణం చేయడానికి ఎంతైతే కష్టపడతారో అలాగే వీరు కూడా దాని కృషితోటి ఎంతో కష్టపడ్డారు. వారి రేంజ్కి ఇప్పుడు ఎన్టీ రామారావు గారు కానీ అక్కినేని నాగేశ్వరరావు గారు కానీ రేంజ్కి అక్కడ ఘంటసాల గారు ప్రాణం పోశారు. ఎంతో మంది మ్యూజిక్ డైరెక్టర్లు ఉన్నారు, ఎంతో మంది పాటలు పాడేవాళ్ళు ఉన్నారు, ఎంతో మంది నటులు ఉన్నారు. కానీ దీంట్లో అలా చెప్పుకోవలసిన విషయం ఏమిటంటే నటుల్లో కల్లా అక్కినేని నాగేశ్వరరావు గారు, ఎన్టీ రామారావు గారు, పాడేవారు ఒక ఘంటసాల గారు. మ్యూజిక్ డైరెక్టర్లు ఎంతో మంది ఉన్నారు, డైరెక్షన్ డిపార్ట్మెంట్ డైరెక్ట్ చేసేవాళ్ళు వీరిద్దరిని ఎంతో మంది ఉన్నారు. కాబట్టి ఏమిటంటే వీరికి అటువంటి గ్రేట్, అటువంటి యొక్క పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చినటువంటి వారు ఎవరయ్యా అంటే ఘంటసాల వెంకటేశ్వరరావు గారు. రైటర్స్, ఆ సాంగ్ రైటర్స్, ఆ మాటలు రాసే డైరెక్టర్స్, వీళ్ళందరూ వెనక నుంచి ఎంతో ప్రోత్సాహంతో వీళ్ళిద్దరు పైకి వచ్చారు. దీంట్లో ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అంటే మనం ఏం చెప్పలేము. ఎందుకంటే రెండు కళ్ళు ఇండస్ట్రీకి అనమాట. అటు అక్కినేని నాగేశ్వరరావు గారు, ఎన్టీ రామారావు గారు కూడా రెండు కళ్ళు. ఆ తర్వాత కాంతారావు గారు, ముగ్గురు ఉండేవారు. ఆ తర్వాత జనరేషన్లో కృష్ణ గారు వచ్చారు, శోభన్ బాబు గారు వచ్చారు, చిరంజీవి గారు వచ్చారు. కృష్ణ గారు కూడా ఒక 2 సంవత్సరాలు అక్కినేని నాగేశ్వరరావు, రామారావు గారిని బీట్అవుట్ చేశారు, పెద్ద ఇదిగా చేశారు. ఆ తర్వాత చేశారు. అసలు కృష్ణ గారిని తీసుకొచ్చిందే అక్కినేని నాగేశ్వరరావు గారు ఆ తేనె మనసులు సినిమాలో నాగేశ్వరరావు గారు, సావిత్రి గారు వాళ్ళు ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు కృష్ణ గారిని సెలెక్ట్ చేశారనమాట. ఆఫ్ కోర్స్ కానీ దీంట్లో ఏమిటంటే ఈ ఫ్యాన్స్ అప్పుడు కూడా ఉండేవి. అక్కినేని నాగేశ్వరరావు గారు, ఎన్టీ రామారావు గారు వచ్చినప్పుడు కూడా బ్రహ్మాండమైనటువంటి ఫ్యాన్స్ ఉండేవారు. కానీ అప్పట్లో ఉండే ఫ్యాన్స్ కొద్దిగా చాలా ఎడ్యుకేటెడ్గాను మంచి ఇదిగాను ఉండేవారండి. ఇప్పట్లాగా ఇంత వీర వ్యవహారం అంటూ ఏమీ లేదు. అసలు ఈ ఫ్యాన్స్ విషయం చెప్పాలంటే ఫస్ట్ దసరా బుల్లోడు సినిమాలో ఎట్లాగా ఉన్నది ఓలమ్మి అనే పాటకి, చేతిలో చెయ్యేసి చెప్పురాదనే పాటకి ఫస్ట్ టైం నేనే ఇంట్రడ్యూస్ చేశాను విజయవాడలో. ఏది ఈ స్క్రీన్ మీద కలర్ పేపర్స్ వేయడం ఇవన్నీ చేయడం. దాంతో ఈరోజు మొత్తం ఇండియా అంతా ఇది విజృంభించి థియేటర్స్ నిండా ఈ వేసేసి చేస్తున్నారనమాట. ఏదో బాగుంటుంది కలర్ పిక్చరు ఇలా వేస్తే అందంగా ఉంటుందని చెప్పి ఆ దసరా బుల్లోడు సినిమాలో ఫస్ట్ నేనే అలా చేశాను. చాలా బాగుండేది అనమాట. నేను ఫస్ట్ నుంచి కూడా వారిని అక్కినేని నాగేశ్వరరావు గారితో చేశాను, ఎన్టీ రామారావు గారితో చేశాను. వారి స్వభావం గురించి తెలుసు, వీరి స్వభావం గురించి తెలుసు. కానీ ఏంటంటే దీంట్లో ప్రత్యక్షంగా నేను ఇప్పుడు గుమ్మడి వెంకటేశ్వరరావు గారు, ఎస్వి రంగారావు గారు, లేకపోతే ప్రభాకర్ రెడ్డి గారు, ఈ రావు కొండలరావు గారు, ఇంకా చాలామంది నటులతోటి నాకు పరిచయం ఉండేది కాబట్టి వాళ్ళు స్వయంగా చూసినటువంటి విషయాలన్నీ నాకు చెప్పేవారు కాబట్టి మేము వినేవాళ్ళం. ఇప్పుడు సీసీ క్లబ్ పెట్టారు కదా ప్రభాకర్ రెడ్డి గారు, ఆ ప్రభాకర్ రెడ్డి గారు సాయంకాలం అవ్వగానే మేము అందరం అక్కడికి వెళ్ళి కూర్చునేవాళ్ళం. నేను కూడా రోజు వెళ్ళేవాడిని. కారణం ఏంటంటే నాకు గుమ్మడి గారు వీళ్ళందరూ కూడా నాకు బాగా పరిచయం. వాళ్ళతో పాటు కార్డ్స్ అవి ఆడుకునేవాళ్ళం సరదాగా. వాళ్ళు ఈ పాత విషయాలన్నీ చెప్పేవారు. అప్పట్లో ఈ పత్రికల్లో ఏముందంటే అప్పుడు కాగడా శర్మని ఒక ఆయన, కాగడా అని ఒక పత్రిక వచ్చేది. దాంట్లో వెండితెర కాగడ దాంట్లోనే వచ్చే. అప్పటికి ఇంకా సీతార జ్యోచిత్ర ఇవన్నీ ఏం రాలేదన్నమాట. ఈ కాగడా శర్మ గారు విజయవాడలో ఒకసారి నేను పవిత్ర బంధం సినిమా చూస్తుంటే ఆయన నా పక్కనే కూర్చున్నారనమాట. అయిపోయింది సినిమా. అయిపోయిన తర్వాత బయటకు వస్తే కాగడా శర్మ గారు అంటే నేను అడిగాను, ఏమండి మీరు సినిమా వాళ్ళ విషయాలన్నీ మీరు రాస్తూ ఉంటారు, ఆయన అలా చేశాడు ఇలా చేశాడు అలా జరిగింది, మీరు చూస్తే ఇక్కడ ఉంటారు, ఈ విషయాలన్నీ మీకు ఎలా తెలుసు? మీరు ప్రత్యక్షంగా చూడలేదు, మీరు చేయలేదు, మీరు ఎలా ఇవన్నీ ఎలా రాస్తున్నారు ఏంటంటే, అప్పుడు ఆయన నాకేం చెప్పారంటే, నేను చూడవలసిన అవసరం ఏముందినా అండి, నాకు ఆ పక్కన అక్కడ ఉండే వాళ్ళే నాకు చెప్తూ ఉంటారు ఇవన్నీ, ఆ షూటింగ్లో జరిగినవన్నీ కూడా అక్కడ జరిగిన ఒకరికొకరికి పడనప్పుడు వీళ్ళు ఏదో చెప్తూ ఉంటారు కదా, అవన్నీ నేను బేసిక్ చేసుకుని ఏవో చేస్తానని రాస్తూ ఉంటానని చెప్పి చెప్పేవారు అనమాట. అది సంగతి. కానీ ముఖ్యంగా నేను చెప్పవలసిన చివరి పాయింట్ ఏమిటంటే, ఇక్కడ అక్కినేని నాగేశ్వరరావు గారు, ఎన్టీ రామారావు గారు చాలా బ్రహ్మాండమైన నటులు. వారికి చాలా మంచి చేశారు. ఇప్పుడు చివరిలో నేను ఒక పాయింట్ చెప్తున్నానండి, చాలా ఇంపార్టెంట్ పాయింట్. వీళ్ళందరూ అంటారు నాగేశ్వరరావు గారు వారసులు అవ్వచ్చు, ఎన్టీ రామారావు గారు వారసులు అవ్వచ్చు, కృష్ణ గారు వారసులు అవ్వచ్చు, కృష్ణంరాజు గారు వారసులు అవ్వచ్చు, ఎవరైనా సరే వారి రేంజ్కి వెళ్ళలేరండి. దానికి కారణం ఏంటంటే తండ్రి మించిన కొడుకు అయిపోతారని చెప్పి ఊరికనే ఏదో చెప్పడమే కానీ డబ్బు సంపాదన అంటారా, ఎన్ని కోట్లైనా సంపాదించవచ్చు, ఎంత పేరైనా రావచ్చు, కానీ వారు నటించినటువంటి ఆ ప్రిన్సెస్ వేరే వాళ్ళు ఎవరు చేయలేరు. ఆ రేంజ్కి వీళ్ళే కాదు, పై వాళ్ళే కాదు, వాళ్ళ వంశీకులే వెళ్ళలేరు. నాగేశ్వరరావు గారు వంశీకులు కానీ, ఎన్టీ రామారావు గారు వంశీకులు కానీ, కృష్ణ గారి వంశీకులు కానీ, కృష్ణరాజు గారి వంశీకులు కానీ, ఎంతమంది హీరోలు వచ్చినా సరే వారి యొక్క ఆ యొక్క శిఖరాగ్రానికి ఎవ్వరూ కూడా వెళ్ళలేరు. వారు నటించినటువంటి సినిమాలు ఇంకొకళ్ళు కూడా చేయలేరు. వాళ్ళు చేద్దామని ప్రయత్నం చేసినా కానీ వాళ్ళకి ఫలితం దక్కదు.